వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ కార్పొరేటర్, నగరపాలక సంస్థలో వైసీపీ మాజీ ఫ్లోర్ లీడర్ గుత్తుల మురళీధర్రావు సోమవారం రాత్రి హఠాన్మరణం చెందారు. వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఇటీవలే మురళీధర్రావు గుండెకు స్టంట్లు వేశారు. సోమవారం సాయంత్రం విజయవాడ వెళ్లి వస్తుండగా కొవ్వూరు బ్రిడ్జి వద్దకు వచ్చేసరికి అకస్మాత్తుగా అస్వస్థతకు గురయ్యారు. హుటాహుటిన స్థానిక సాయి హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూ రాత్రి పదకొండు గంటల సమయంలో తుది శ్వాస విడిచారు. మురళీధర్రావు వయసు యాభై ఆరు సంవత్సరాలు. ఆయనకు భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. స్థానిక యాభైవ డివిజన్ సిటీ ఆర్ సుబ్రహ్మణ్య నగర్లోని మురళీ స్వగృహానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు చేరుకొని పార్థివ దేహానికి నివాళులర్పించారు. మాజీ ఎంపీ, వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం, మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, పార్లమెంట్ ఇన్ఛార్జ్ గూడూరి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యేలు రౌతు సూర్యప్రకాశ్రావు, జక్కంపూడి రాజా, మేడపాటి షర్మిలారెడ్డి, గుబ్బల రాంబాబు, అడపా శ్రీహరి, పోలు విజయలక్ష్మి, సంకిస భవానీప్రియ, నక్కా శ్రీనగేష్, బర్రే కొండబాబు, టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, మరుకుర్తి రవి యాదవ్, హరి బెనర్జీ, అజ్జారపు రమేష్ తదితరులు నివాళులర్పించారు. కోటిలింగాల కైలాస భూమిలో అంత అంత్యక్రియలను నిర్వహించారు.